హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వచ్చేసి ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. అయినా అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇన్ని రోజులు మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే వచ్చేసి మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే ఇప్పుడు ఈ కవర్లతో ఏం చేద్దామా అని సింపుల్ వీడియో అండి. ప్రతి ఒక్కరు చూస్తూ అలా చూస్తూ ఇలా నేర్చేసుకుంటారనమాట. అంటే ఏంటి కొత్తగా చేస్తున్నా అనుకుంటారో, చాలా కొత్తగా డిఫరెంట్గా బాగుంటాయి పూలు అయితే. ఒకసారి చూస్తూ ఉండండి అనమాట. మీకు కూడా కొంచెం అర్థమవుతుంది, మంచిగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ కవర్లు అన్నీ పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ హ్యాండిల్ ఉన్నాయి కదా, ఇవన్నీ నీట్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా అన్నమాట. ఇలా అయిపోయింది కదా. మన దగ్గర ఈ హ్యాండిల్ అసలు ఆల్రెడీ మిగిలింది కదా, దీన్ని తీసుకొని ఇలా ముడిచేసుకోవాలి. మీరు ఎక్కడైనా చూసున్నా లేదా ఫస్ట్ టైం చూస్తున్నా నాకైతే మళ్ళీ ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది. ఎందుకంటే నేను ఇంకొక వీడియో చేయనీకైతే నాకు యూజ్ఫుల్గా ఉంటుందన్నమాట. మీరు ఇచ్చే కామెంటు, లైక్స్ నాకు ఇంకా కొత్తగా ఏదైనా ఆలోచన చేయనీకి బాగుంటుంది అలా అని చెప్పేసి చెప్తున్నాను. ముందుగా అంతా ఇలా ముడిచేసుకోవాలి. ఇలా ఉంటుంది కదా, ఇట్లా ఇంకా మనం ఇలా తీసుకొని నీట్గా ఫస్ట్ సారి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తము ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అది మనం చూసుకొని చూసుకొని తీసేసుకోవాలి మొత్తం. ఎంత బాగా వస్తుందంటే నిజం చెప్తున్నా, అంత బాగా వస్తుంది. నేను నిజంగా ఒకప్పుడు అన్నీ ఇవన్నీ చేసుకుంటూ ఉండేదాన్ని. ఈ మధ్యకాలంలో ఇంకా పిల్లలతో అందుకు బిజీ అయిపోయి ఇవన్నీ మర్చిపోయాను అన్నమాట. ఇట్టుంటుంది అన్నమాట.
ఇద్దరికి 2 12
పక్క 13.
ఇద్దరికి.
చూసారా, మంచిగా అయితే ఫ్లవర్ అయితే ఇలా వచ్చేసింది. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చింది అనేది కూడా చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంతే అండి, మనం సింపుల్గా ఇలా ఇలా గట్టిగా పట్టుకొని వచ్చేసి ఇలా తిప్పుకుంటూ వచ్చేసి ఇక్కడ మంచి కటింగ్లోనే ఉంటుందంట, అట్లా నీట్గా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్లవర్నంతా థ్రెడ్ ఉంటుంది కదా, ఇలా అంతా వచ్చేసి ఇక్కడ ఎంత బిగ్గుగా ఇట్లా నీట్గా ఇట్లా చుట్టేసుకుంటే అంత బాగా ఫ్లవర్ వస్తుంది మనకైతే. చాలా రౌండ్స్ అయితే దండిగా వేయండి, 1 2 వేసి అలా ఎగ్గేస్తే పోతుంది ఫ్లవర్ అయితే. ఇట్లా మంచిగా చేయండి. ఇలా పూలల్లకం వేస్తారు కదా, అలా వేసేస్తే సరిపోతుంది. నాకైతే ఇలా నిజంగా ఫ్లవర్స్ ఇవన్నీ చేయాలంటే చాలా అంటే చాలా ఇష్టం. కానీ ఈ పిల్లలతో ఓపిక ఉండదండి బాబు. లేకపోతే నాకు ఎంత బాగా ఫ్లవర్ చేయాలని నీట్గా అనిపిస్తుంది.
బాయ్ లేడు ఇప్పుడు.
చూసారు కదండి, ఫ్లవర్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది ఒక డిజైన్ అనమాట. ఈ ఫ్లవర్ అయితే మనం ఒక చిన్న ఏదైనా నీళ్ళల్లో వేసి, అంటే మనం ఒక కుండలలో నీళ్ళు అందుకు వేసి అలా వేసినా కూడా చాలా బాగుంటుంది. చాలా అందంగా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక రకం పువ్వు అయితే ట్రై చేద్దామండి. ఇక్కడైతే వచ్చేసి ఇప్పుడైతే నేను మళ్ళీ వైట్ కవర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ వైట్ కవర్ కూడా సేమ్ టు అండి. ఇక్కడ ఈ చివర అంచున ఆ చివర అంచున అంతా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మొత్తం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక సైడ్ అంతా నీట్గా ఇలా కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. పువ్వు మటుకే చేస్తున్నాను, ఇలానే వైట్ పువ్వు అయితే చేస్తున్నాను. ఇట్లా ఉంటుంది కదా, మన ఇష్టం అన్నమాట. మనం ఎంత పెద్దవైనా చేసుకోవచ్చు ఈ ఫ్లవర్స్తో.
ఇంతే అండి అంత మొత్తం. ఎందుకంటే ఈ తెల్ల ఫ్లవరు నాకు ఈ ఇప్పుడు ఎల్లో ఫ్లవర్ చేశాను కదా, దానికి మ్యాచింగ్గా ఉంటుందన్నమాట. మీకు ఏ ఫ్లవర్ నచ్చింది, ఏ కలర్ నచ్చింది, అసలు ఎంత బాగా వచ్చింది అనేది కూడా ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే మరిన్ని ఏదైనా కూడా చేయాలన్నా కూడా ఒక కామెంట్ చేస్తే దాని రూపంలో మళ్ళీ నేను ఏదైనా ఒక వీడియో చేయడానికి నాకు మంచిగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇక్కడ మటుకే మనం ఎక్కువ ప్రెజర్ చేయాలండి పట్టుకోవడం కూడా. ఇక్కడ ఏమనకూడదు, ఇక్కడ ఏమన్నా కూడా బాగుండదు. ఇక్కడ పట్టుకుంటే మటుకు మంచిగా వస్తుంది అన్నమాట. ఈ హెచ్చు తగ్గులు ఇవన్నీ మనం నీట్గా కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. చూసారా, మొత్తం ఇక్కడ ప్రెజర్ చేసుకొని పువ్వునంతా ఇలా అనుకోవాలి. చూడండి చాలా బాగా వచ్చింది కదా. ఇక్కడైతే మనం థ్రెడ్ అయితే మనము థ్రెడ్ చుట్టుకున్నప్పుడు ముందుగానే మీరు ఫ్లవర్ అంతా ఇలా పట్టేసుకొని నీట్గా ఇలా చుట్టేసుకోండి దారం. ఇప్పుడు ఫ్లవర్ని అంతా మొత్తం ఇలా చేసుకుంటే ఇలా చూడండి ఎంత బాగా వచ్చాయో, బాగా వచ్చింది కదా. ఇదైతే డబల్ కలర్ చేశాను అనమాట. Flower green, light green, yellow colour అయితే వేసాను. ఎలా వచ్చింది, బాగా వచ్చిందా? అప్పుడప్పుడు మన దగ్గర ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు ఎక్కువ ఉంటాయి, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇంకా దీనికి థ్రెడ్ చుట్టేయడమే. ఇలా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నదంతా మళ్ళీ మనం కత్తెర తీసుకొని నీట్గా మనం కటింగ్లోనే ఉంటుందండి ఒక్కోసారి ఫ్లవర్ కూడా.
ఎలా వచ్చింది? బాగా వచ్చిందా? మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి నాకు ఎలా వచ్చింది అనేది. మీ ఒక్క కామెంట్ నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజంగా భలే వచ్చింది కదా, నాకు చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్కొక్క పువ్వు అయితే చూపిస్తాను. మీకు ఏ కలర్ పువ్వు నచ్చిందో, ఫ్లవర్ నచ్చిందో ఖచ్చితంగా చిన్న కామెంట్ అయితే చేయండి. ఎలా ఉంది? ఇదైతే వైట్ ఫ్లవర్. ఎంతమందికి వైట్ అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. ప్రతి పువ్వుకు అంటే ఫ్లవర్కి అడుగుతూనే ఉంటాను. ఇది వచ్చేసి డబుల్ కలర్ చేశాను అనమాట. ఎలా వచ్చింది అనేది ప్రతి దానికి కామెంట్ అయితే చేయండి. ఏ కలర్ బాగా వచ్చింది ఏంటి అనేది అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే ఇంత కష్టపడి చేశాను కదా, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ఒక కామెంటే నాకు మరొక వీడియో చేయనీకైతే బూస్టప్గా ఉంటుందన్నమాట. ఇక్కడైతే మొత్తానికి ఇది వచ్చేసి మామూలుగా వైట్, ఎల్లో, రోజ్ కలర్ అయితే కలిపాను. ఈ మూడు కలర్స్ అయితే చేశాను ఇట్లా అన్నమాట. చూసారా, ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే సూపర్గా నచ్చాయి అన్నమాట. ఇవి వచ్చేసి మళ్ళీ ఎలా మనం వాడుకోవచ్చు అనేది కూడా మీకు ఒక చిన్న ఐడియా ఇస్తాను, మీకు నచ్చితే పాటించండి. అయితే మనం ఇలాంటి ఏదైనా నేనంటే ఇది ఉంది కాబట్టి ఇది తీసుకున్నాను. మామూలుగా మన ఇంట్లో ఏదైనా గిన్నెలు ఉంటాయి కదా, దానిలో ఇలా వాటర్ వేసుకొని ఇది బౌల్ ఉంటుంది కదా, ఏదైనా తీసుకొని మనం డైనింగ్ టేబుల్ మీద కానీ టీవీ దగ్గర కానీ ఇలా ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఒకటి మా పాప అయితే పెడుతుంది చూడండి, ఎంత బాగా అనిపించిందంటే నాకైతే చాలా అంటే చాలా బాగా అంత బ్యూటిఫుల్గా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది నేను పదే పదే అడుగుతున్నానని అనుకోవద్దు. ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మీరిచ్చే ఒక చిన్న కామెంట్ లైక్ నాకు ఎంత బూస్టప్, పదే పదే చెప్తున్నాను. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఫ్లవర్స్ ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి. మీరు ఏదైనా కూడా ఒక అక్క ఇంకా వెరైటీగా అదే ఈ ఫ్లవర్స్ తయారు చేసి చూపించండి అక్క అని ఒక చిన్న కామెంట్ చేసిన నేను ఇంకొకటి చేయనీకి కూడా ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే తప్పకోకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Bye friends.